Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో లిస్ట్ టూలో ఉన్న వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి లిస్ట్ టూలో ఉన్నవారికి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే పంపిణీ చేయబోతుంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు వస్తుందా రాదా, మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు లిస్టులో మనం ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా జిహెచ్ఎంసి పరిధిలో ఎక్కువగా ఇళ్ళనైతే ఇవ్వడం జరిగింది. మరి జిహెచ్ఎంసి పరిధిలో ఉన్న వారందరికీ కూడా ఇల్లు అయితే రాబోతున్నాయి. అది ఎలాగో మీరు మీ ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి నేను చూపిస్తాను. ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం మూడు కేటగిరీలుగా విభజించింది. లిస్ట్ వన్ అంటే L one, L two, L three. ఈ మూడు లిస్టుల్లో భాగంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఎల్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తున్నారు. మరి ఎల్ టూ కింద లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలంటే ఏం చేయాలి, లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం indiramma illu పథకంలో భాగంగా list one, list two, list three అని చెప్పి మూడు లిస్టులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ మూడు లిస్టుల్లో భాగంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు లిస్టు టూలో ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్లను అయితే కేటాయించింది. మరి లిస్టు టూలో ఉన్న లబ్ధిదారులందరికీ కూడా మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా ఈ ఇల్లు అయితే మనకు మంజూరు చేయడం జరిగింది. చాలామందికి ఎల్ వన్లో ఉన్న వారికి ఇల్లు కట్టుకోవడానికి సొంత స్థలం ఉంటే మనకు ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఎల్ టూలో ఉన్నవారికి మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇస్తూ ఉన్నారు. ఈ విధంగా మనకు లిస్ట్ వన్, లిస్ట్ టూలో ఉన్న వారికి ఇళ్ళనైతే మంజూరు చేసిందనమాట మన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులు పడుతున్నటువంటి అంటే లిస్ట్ వన్లో ఉన్న వారికి డబ్బులు వేస్తున్నారు. మరి లిస్ట్ టూలో ఉన్నవారు మాకు ఇల్లు వచ్చిందా లేదా అనేది మేము చెక్ చేసుకోవాలని అంటున్నారు. మీరు నేరుగా మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి మీరు ఈ డబుల్ బెడ్రూమ్ ఇంట్లో భాగంగా మీకు ఈ యొక్క డబ్బులు వచ్చిందా రాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. మరి అది ఎలాగా అని అంటే మీరు నేరుగా గూగుల్లోకి వెళ్ళి indiramma illu మనకు కొట్టినట్లయితే indiramma illu అని సెర్చ్ చేస్తే మీకు indiramma illuకి సంబంధించి అప్లికేషన్ సెర్చ్ అయితే వస్తుంది. అప్లికేషన్ సెర్చ్ పైన మీ యొక్క ఫోన్ నెంబర్ కానీ, ఆధార్ నెంబర్ కానీ, మొబైల్ నెంబర్ కానీ సెర్చ్ చేసి దాని ద్వారా మీరు indiramma illu వచ్చిందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. అందరూ కూడా ఒకసారి అలా ట్రై చేయండి. అక్కడ లిస్ట్ టూలో మీకు సర్వే కంప్లీటెడ్ అని ఉంటే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించినట్లు. త్వరలోనే మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లును కూడా పంపిణీ చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.